నమస్తే.
చెప్పనా?
ఎవరు చిన్న కడ తీసుకున్నారా?
చిన్న కడవరు తీసుకున్నాం
నగదుకే తీసేసుకున్నారా?
నగదుకే.
ఎంత అయిందండి?
ఒకటి అరవై ఆరు,
ఊరికి పోను ఖర్చు ఎంత వస్తుంది?
ఒకటి డెబ్బై కూర్చుంటుంది మొత్తం.
ఒకటి డెబ్బై. ఇంతకుముందు రమణ దగ్గర ఎంతకో లెక్క తీసుకున్నారు.
మామూలు అంటే ఒకటి ముప్పై లోపల అట్లా తీసుకుంటుంటాం.
ఇంతకుముందు మన గ్రామస్తులే ఈ రమణ దగ్గరే తీసుకున్నారు కదా, ఒక లెక్కకి ఎంత తీసుకున్నారు?
ఒకటి పదహైదుకి తీసుకున్నా, పదహారు పదహారు దగ్గర తీసుకున్నారు రామన్ దగ్గర.
అక్కడి నుంచి అటు పోయి అట్లా అయిపోయింది. ఓకే, ఈ సీమ ఎద్దులను మన ఊర్లో హైయెస్ట్ తెచ్చింది ధర ఎంత తీసుకొచ్చారు?
హైయెస్ట్ అంటే ఎద్దులను బట్టి ఉండే
అంతే అంటారా? ఈ మధ్య కాలంలో ఈ జతతో పాటు ఇంత పెద్ద సైజు ఉన్నాయి కదా, ఏమని మీ ఊర్లో కార్యం ఉందా?
కారణము. మామూలు రేపు జాతరకి గిరుకు పోటీలు ఉన్నాయి,
ఏ రోజు జరుగుతుంది?
శుక్రవారం జరుగుతుంది.
ఓకే, నమస్తే.
నమస్తే అమ్మా.
నిన్న వారం హైయెస్ట్ రేట్ మీరు ఇచ్చిన రేటు రెండు లక్షల ఐదు.
రెండు లక్షల ఐదు వేలు.
ఈ వారంకి ఎన్ని ఎన్ని వేసుకొచ్చారు?
ఈ వారం ఆరు జతలు తెచ్చింటే మూడు జతలు ఇంటికాడ అమ్మినాయి, ఇక్కడ మూడు జతలు అమ్మినాయి.
మూడు జతలు ఉన్నాయి. ఇవి కూడా అన్నీ అయిపోయినాయి? ఇంకేమైనా
ఇంకో సింగల్ సింగల్ రెండు ఉన్నాయి.
సింగల్ సింగల్ రెండు. ఓకే, ఇది నెక్స్ట్ వారం వచ్చే సైజులతో ఏమైనా వస్తాయా?
చెప్పులా మాది.
అదే అంటారా? ఒకసారి మీ నెంబర్
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
ఎక్కడుంటారు?
మన తుమ్మిడివీడు.
తొమ్మిది కూడా. ఏమో చెప్తారు, జాగ్రత్త.
ఏ లే గెలం గట్టె
ఎప్పుడన్నా కానీ బాగుండాల. తోకిరిసాడు మీ అన్న తోకిర్రాదు అట్లా ఎప్పుడే కానీ ఎద్దుకే
మా అన్ని ఇరిసి ఇరిసి నా దాన్ని కూడా వరగ చేసప్ప, వరగ చేసి నా ఎద్దులని.
ఎప్పుడే కానీ తోక మాత్రం ఇరుస్తుంది ఎద్దుని.
ఓడిస్తాడు.
లేదు.